హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్ సార్, తెలుగు ఉపాధ్యాయుణ్ణి. అయితే మనం డిగ్రీకి సంబంధించి 3 సంవత్సరాల డిగ్రీకి సంబంధించి మనకు 6 సెమిస్టర్లు ఉంటాయండి. ఈ 6 సెమిస్టర్లకు గాను మీరు ఒకేసారి రాసేటువంటి సెమిస్టర్స్ ఏవైతే ఉంటాయంటే ఫస్ట్ సెమిస్టర్, థర్డ్ సెమిస్టర్, అదేవిధంగా ఫిఫ్త్ సెమిస్టర్ ఎగ్జామ్స్ని ఒకేసారి రాయడం అనేది ఉంటుంది. అదేవిధంగా మనకు సెకండ్ సెమిస్టర్, అదేవిధంగా ఫోర్త్ సెమిస్టర్, సిక్స్త్ సెమిస్టర్ అంటే హాట్ సెమిస్టర్, ఈవెంట్ సెమిస్టర్స్ కలిపి ఒకసారి ఎగ్జామ్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అయితే మనం ఈ డిగ్రీలో ఉన్నటువంటి తెలుగుకు సంబంధించి మనము ఏ విధంగా చదవాలి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి సిలబస్ ఏ విధంగా ఉంది, ఓకేనా, మనకు ఉన్నటువంటి పాఠాలు ఏ విధంగా ఇవ్వడం జరిగింది, వాటన్నిటికి సంబంధించి మీకు నేను సిలబస్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఈరోజు. అయితే మనకు ఈ డిగ్రీ మొదటి సంవత్సరానికి తీసుకున్నట్లయితే, అంటే ఫస్ట్ సెమిస్టర్ తీసుకున్నట్లయితే, ఫస్ట్ సెమిస్టర్లో మనము అంటే నేను చెప్పినటువంటి క్లాసులు కనుక మీరు విన్నట్లయితే మీరు ఈ మొదటి సెమిస్టర్లో అత్యధిక మార్కులతోటి ఉత్తీర్ణత సాధించడం అనేది జరుగుతూ ఉంటుందండి. అయితే మరి డిగ్రీ మొదటి సంవత్సరంలో మనకు ఉన్నటువంటి సిలబస్ ఏ విధంగా ఉంది అంటే అన్ని సెమిస్టర్, అన్ని యూనివర్సిటీలకు గాను అదేవిధంగా అన్ని విశ్వవిద్యాలయాల్లో మనకు ఒకటే ప్యాటర్న్ అనేది ఉంటుందండి. అంటే కొన్ని యూనివర్సిటీలో మాత్రం కొంత సిలబస్ అనేది చేంజ్ ఉంటుంది. అయితే మనము డిగ్రీ మొదటి సంవత్సరంలో మనకు 3 విభాగాలు ఉంటాయండి. ఎన్ని విభాగాలు ఉంటాయి? 3 విభాగాలు ఉండడం అనేది జరుగుతుంది. అంటే మనము ఇక్కడ ఇంటర్మీడియట్ కనుక తీసుకున్నట్లయితే ఇంటర్మీడియట్లో మనకి ఏ విధంగా ఉంటుంది? మొదటగా పద్య భాగము, అదేవిధంగా గద్య భాగము, తర్వాత నెక్స్ట్ ఉపవాచకము, అంటే ఈ విధంగా ఉండడం అనేది జరుగుతూ ఉందండి. అయితే మనము డిగ్రీకి వచ్చిన తర్వాత అంటే డిగ్రీ సెమిస్టర్ అంటే డిగ్రీ ప్యాటర్ను, డిగ్రీ ఎడ్యుకేషన్ కనుక తీసుకున్నట్లయితే ఇక్కడ మనకి ఏ విధంగా ఉంటుందంటే నాన్న, ఇక్కడ పద్య భాగము, గద్య భాగము, అదేవిధంగా ఉపవాచకం యొక్క పేర్లలో కొంత మార్పు అనేది రావడము జరుగుతూ ఉంటుంది. అంటే దానిలో మొదటిది అంటే మనము పద్య భాగాన్ని ఏమని పిలుస్తామంటే ప్రాచీన పద్య భాగము, ప్రాచీన పద్య భాగము లేదా ప్రాచీన విభాగం అని కూడా మనము పిలవడం జరుగుతుంది. అదేవిధంగా మనకు సెకండ్ తీసుకున్నట్లయితే రెండవది మనకు ఆధునిక విభాగం లేదా ఆధునిక కవిత్వం అని కూడా పిలవడం జరుగుతుందండి. తర్వాత నెక్స్ట్ ఉపవాచకం అంటే ఉపవాచకం గల మరొక పేరు ఏమని ఇచ్చారు ఇక్కడ మనకు వచన విభాగం అని ఇవ్వడం జరుగుతుంది. అంటే ఏదైనా ఒక వ్యక్తి యొక్క చరిత్రను తీసుకొని లేదా అతని యొక్క జీవిత కాలానికి సంబంధించినటువంటి చరిత్రను మనకు నవలల రూపంలో కావచ్చు లేదా ఈ యొక్క వచన విభాగంలో మనకు అందివ్వడం జరుగుతుందండి. అయితే ఇప్పుడు మనం ఎక్కడికి వద్దాము? ఫస్ట్ సెమిస్టర్ అంటే ఈ ఫస్ట్ సెమిస్టర్లో మనకు మొదటి పాఠం ఏ విధంగా ఉంది అంటే ఫస్ట్ సెమిస్టర్లో ఉన్నటువంటి సిలబస్ మనకి ఇవ్వడం జరుగుతుందండి. అంటే నేను ఆ ఫస్ట్ సెమిస్టర్ గాను ఈరోజు మీకు నేను ఉన్నటువంటి సిలబస్ను ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. అంటే మనకు సిలబస్ ఏ విధంగా ఇవ్వడం జరిగింది, మనం ఏ సిలబస్ అంటే పాఠాలు ఏ విధంగా ఇవ్వడం జరిగింది, వాటిని అంటే దేన్ని చదవాలి అనేటువంటి కన్ఫ్యూజన్లో మీరు ఉంటారు కాబట్టి ఈ ఫస్ట్ సెమిస్టర్కి సంబంధించి గాను నేను మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. అంటే చూడండి, ఫస్ట్ సెమిస్టర్లో అంటే తెలుగు మొదటి సంవత్సరంలో ఫస్ట్ మనకు పాఠం వచ్చేసి శకుంతల ఉపాఖ్యానము. శకుంతల ఉపాఖ్యానము, శకుంతల ఉపాఖ్యానము మొదటి పాఠం శకుంతల ఉపాఖ్యానం. దానిని రచించినటువంటి రచయిత అంటే దానిని మనకు అందించినటువంటి రచయిత పేరు అంటే కవి యొక్క పేరు ఏంటంటే నాన్న మనకు నన్నయ్య అనేటువంటి కవి మనకి యొక్క శకుంతల ఉపాఖ్యానం అనేటువంటి పాఠాన్ని అందివ్వడం జరిగింది. అంటే మొదటి పాఠం మనం ఏమని చెప్తున్నాం ఇక్కడ? శకుంతల ఉపాఖ్యానము. మనకు అందించినటువంటి రచయిత ఎవరు ఇక్కడ? నన్నయ్య అనేటువంటి కవి మనకి ఇక్కడ శకుంతల ఉపాఖ్యానం అనేటువంటి పాఠాన్ని మనకు అందివ్వడం అనేది జరిగింది. తర్వాత నెక్స్ట్ రెండవ పాఠం ఏంటంటే నాన్న గోడగూచి కథ. రెండవ పాఠం ఏమిచ్చిండు? గోడగూచి కథ. గోడగూచి కథ రెండవ పాఠం ఏంటి నాన్న? గోడగూచి కథ. దీనిని మనకు అందించినటువంటి రచయిత ఎవరంటే పాల్కూర్కి సోమనాథుడు. పాల్కూర్కి సోమనాథుడు అనేటువంటి రచయిత మనకు అందివ్వడం జరిగింది. ఎవరు ఇక్కడ? పాల్కూర్కి సోమనాథుడు అనేటువంటి కవి, పాల్కూర్కి సోమనాథుడు అనేటువంటి రచయిత మనకు గోడగూచి అనేటువంటి కథను అందివ్వడం అనేది జరిగింది. అంటే ఈ పాఠాన్ని ఈ యొక్క రచయిత మనకు అందివ్వడం అనేది జరుగుతుందండి. తర్వాత నెక్స్ట్ మూడవ పాఠము సంవరుడి యొక్క తపస్సు. సంవరుడి తపస్సు, సంవరుడి తపస్సు. దీనిని అందించినటువంటి కవి ఎవరు అంటే అద్దంకి దయాకర్, అద్దంకి గంగాధరుడు, అద్దంకి గంగాధరుడు అనేటువంటి రచయిత మనకి యొక్క పాఠాన్ని అందివ్వడం జరిగింది. ఇప్పుడు మనకి ఇక్కడ చూడండి, ప్రాచీన విభాగంలో అంటే మనకు డిగ్రీలో ఈ యొక్క ప్రాచీన విభాగంలో అంటే ప్రాచీన పద్య భాగంలో మనకు ఎన్ని లెసన్స్ ఇచ్చిండండి? మనకు 3 లెసన్స్ ఇవ్వడం జరిగింది. అంటే 3 పాఠాలు ఇవ్వడం జరిగింది యూనివర్సిటీ అనేది. దానిలో మొదటి పాఠం శకుంతల ఉపాఖ్యానం అనేటువంటి పాఠాన్ని నన్నయ్య గారు మనకు అందివ్వడం జరిగింది. మరి రెండో పాఠం వచ్చేసి గోడగూచి కథ అనేటువంటి పాఠాన్ని పాల్కుర్కి సోమనాథుడు అనేటువంటి రచయిత గారు మనకి ఒక పాఠాన్ని అందివ్వడం జరుగుతుంది. తర్వాత సంవరుడి యొక్క తపస్సు అనేటువంటి పాఠాన్ని మనకు అందించినటువంటి రచయిత అద్దంకి గంగాధరుడు అనేటువంటి రచయిత మన యొక్క పాఠాన్ని అందివ్వడం జరిగింది. తర్వాత నెక్స్ట్ మనకు రెండవది ఏంటి నాన్న, మనం రెండవది ఏమని చెప్పుకున్నాం ఇందాక? ప్రాచీన విభాగం అయిపోయింది, ప్రాచీన పద్య భాగం అయిపోయింది. తర్వాత నెక్స్ట్ ఏంటిది మనకి ఇక్కడ ఆధునిక అంటే తర్వాత కనుక మనం తీసుకున్నట్లయితే ఆధునిక విభాగం లేదా ఆధునిక కవిత్వం అని కూడా పిలవడం జరుగుతుందండి. ఈ ఆధునిక కవిత్వంలో మొదటి పాఠాన్ని గనక మనము తీసుకున్నట్లయితే మొదటి పాఠం మనకు ఏంటంటే నాన్న కాసులు. మొదటి పాఠం కాసులు. మొదటి పాఠం వచ్చేసి కాసులు. దీనిని రచించినటువంటి కవి ఎవరు అంటే గురజాడ అప్పారావు గారు. ఎవరు? గురజాడ అప్పారావు. ఎవరు? గురజాడ అప్పారావు. తర్వాత నెక్స్ట్ రెండవ పాఠం ఏంటంటే నాన్న రాజు కవి. రెండవ పాఠము రాజు కవి. రెండవ పాఠము రాజు కవి అనేటువంటి పాఠాన్ని అందివ్వడం జరిగింది. దాన్ని ఎవరు అంటే డాక్టర్ గుర్రం జాషువా గారు. డాక్టర్ గుర్రం జాషువా గారు ఈ యొక్క పాఠాన్ని మనకు అందివ్వడం జరుగుతుందండి. తర్వాత నెక్స్ట్ గబ్బిలం అనేటువంటి పాఠాన్ని కూడా మనకు అందివ్వడం జరుగుతుంది. మూడవ పాఠం ఏంటంటే గబ్బిలం. దీని యొక్క రచయిత ఎవరు అంటే గుర్రం జాషువా గారు మాత్రమే దీనిని కూడా మనకు అందివ్వడం జరిగింది. ఎవరు? గుర్రం జాషువా. గుర్రం జాషువా గారు అందివ్వడం జరిగింది. తర్వాత నెక్స్ట్ నాలుగవ పాఠం కనుక తీసుకున్నట్లయితే గంగిరెద్దు అనేటువంటి పాఠాన్ని, గంగిరెద్దు అనేటువంటి పాఠాన్ని మనకి ఎవరు అందించారంటే మనకు డాక్టర్ పల్ల దుర్గయ్య గారు అందివ్వడం జరిగింది. డాక్టర్ పల్ల దుర్గయ్య అనేటువంటి కవి లేదా అనేటువంటి రచయిత మనకి యొక్క పాఠాన్ని అందివ్వడం జరుగుతుంది. తర్వాత లాస్ట్ పాఠం ఏంటంటే నాన్న ఈ యొక్క ఆధునిక విభాగం లేదా ఆధునిక కవిత్వంలో జయబేరి, ఆధునిక కవిత్వంలో జయబేరి, జయబేరి అనేటువంటి పాఠాన్ని శ్రీశ్రీ అనేటువంటి కవి మనకు అందివ్వడం జరుగుతుంది. అంటే ఈ యొక్క జయబేరి అనేటువంటి పాఠాన్ని మనకి ఎవరు అందించారంటే శ్రీశ్రీ అనేటువంటి కవి అందివ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మనకి ఇక్కడ ఎన్ని పాఠాలు ఇవ్వడం జరిగింది? 1, 2, 3, 4, 5 పాఠాలు ఇవ్వడం జరిగింది. అయితే ఈ 5 పాఠాలలో కొన్ని విశ్వవిద్యాలయాలు అంటే కొన్ని యూనివర్సిటీలకు సంబంధించి అంటే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులకు మాత్రమే ఈ యొక్క రాజు కవి అనేటువంటి పాఠం కేవలం ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులకు మాత్రమే దీనిని సపరేట్గా అక్కడ మనము ఈ యొక్క సిలబస్ ప్యాటర్న్లో ఇవ్వడం జరిగిందండి. మరి మిగతా యూనివర్సిటీలు తీసుకున్నట్లయితే ఈ యొక్క మనకు గబ్బిలం అనేటువంటి లెసన్ ఉంటుంది, గంగిరెద్దు ఉంటుంది, అదేవిధంగా జయభేరి అనేటువంటి పాఠాలను మనకు తీసుకోవడం జరుగుతుంది. అంటే కేవలం కొన్ని యూనివర్సిటీలకు మాత్రమే, అంటే ఏంటి ఇక్కడ మనకు రాజు కవి అనేటువంటి పాఠం ఒక ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళకు మాత్రమే ఉంటుంది కాబట్టి మనకు ఈ యొక్క గబ్బిలం అనేటువంటి పాఠం అనేది ఉంటుంది. కాబట్టి రాజు కవి అనేది మనము ప్రిపేర్ కావాల్సిన అవసరము లేదు. మరి నెక్స్ట్ మనం ఏం తీసుకోవాలి ఇక్కడ? వచన విభాగం. నెక్స్ట్ ఏం తీసుకోవాలన్నా? వచన విభాగం. మరి వచన విభాగాన్ని తీసుకున్నట్లయితే వచన విభాగం సిలబస్ బాగా గమనించండి నాన్న, నేను చెప్పేటువంటి సిలబస్ను మాత్రమే మీరు గమనించండి. వచన విభాగంలో రుద్రమదేవి, రుద్రమదేవి, రుద్రమదేవి. మరి రుద్రమదేవి అనేటువంటి పాఠాన్ని మనకి ఎవరు చెప్పారు ఇక్కడ? కీర్తిశేషులు వద్దిరాజు. కీర్తిశేషులు ఎవరు మనకి ఇక్కడ? వద్దిరాజు సీతారామ చంద్రరాయ, సీతారామ చంద్రరాయ శర్మ అనేటువంటి కవి అనేటువంటి రచయిత ఈ యొక్క రుద్రమదేవి అనేటువంటి వ్యక్తి యొక్క చరిత్రను నవలల రూపంలో అందివ్వడం అనేది జరుగుతూ ఉందండి. తర్వాత మనము గనక తీసుకున్నట్లయితే మరి మొదటి సెమిస్టర్కి గాను వ్యాకరణం ఏమేమి ఇవ్వడం జరిగింది అంటే ఇప్పటి వరకు మనం ఏమేమి చెప్పుకున్నానా? ప్రాచీన విభాగం గురించి చెప్పుకున్నాము, ఆధునిక కవిత్వం లేదా ఆధునిక విభాగం గురించి చెప్పుకున్నాము, తర్వాత వచన విభాగం గురించి మనం తెలుసుకోవడం అనేది జరిగిందండి. మరి మనం ఇప్పుడు ఏం తెలుసుకోవాలిగా? ఫస్ట్ సెమిస్టర్కి సంబంధించి వ్యాకరణం ఏ విధంగా ఇవ్వడం జరిగింది అంటే వ్యాకరణం ఉంటుంది కదా నాన్న, వ్యాకరణంలో మనం మొదట ఏం తీసుకుందాం? ఇక్కడ పర్యాయ పదాలు ఇచ్చిండు. ఏమిచ్చిండు? పర్యాయ పదాలు. మొదటిది పర్యాయ పదాలు. మొదటి ఏమిచ్చిండు? పర్యాయ పదాలు ఇచ్చిండు. తర్వాత రెండోది ఏమిచ్చిండు? నానార్థాలు ఇవ్వడం జరిగింది. రెండోది ఏమిచ్చిండా? నానార్థాలు ఇవ్వడం అనేది జరిగింది. తర్వాత నెక్స్ట్ మూడోది మనకి ఏమిచ్చిండు ఇక్కడ? సమాసాలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా సందులు ఇవ్వడం జరుగుతుంది అండి. తర్వాత నెక్స్ట్ ఐదోది తెలుగు వాక్యము. ఏమిచ్చిండో? తెలుగు వాక్యాన్ని కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ మనకు చూడండి, ఫస్ట్ నేను ఏం చెప్తున్నా ఇక్కడ మనం కేవలం ఈరోజు సిలబస్ మాత్రమే చెప్పుకుంటున్నాం. అంటే మనకు అందులో గ్రామర్ వచ్చేసి అంటే వ్యాకరణం ఏమి ఇచ్చిండు మనకి ఇక్కడ? మొదటిది పర్యాయ పదాలు, రెండోది నానార్థాలు, మూడోది సమాసాలు, నాలుగోది సందులండి. తర్వాత నెక్స్ట్ లాస్ట్ వన్ వచ్చేసి అంటే చివరిలో తెలుగు వాక్య వివరణ అనేది మనకు వ్యాకరణ రూపంలో అందివ్వడం జరిగింది. అంటే నేను ఈరోజు మీకు ఇక్కడ మీకు చెప్పినటువంటి ఏంటన్నా మొదటి సెమిస్టర్ అంటే డిగ్రీలో ప్రథమ సెమిస్టర్ ఉన్నటువంటి మొదటి సెమిస్టర్కి గాను సంబంధించి నేను సిలబస్ను మాత్రమే మీకు ఈరోజు క్లుప్తంగా తెలియజేయడం జరిగిందండి. అంటే మనకేంటి ఇక్కడ ప్రాచీన విభాగంలో ఎన్ని పాఠాలు ఉన్నాయి, ఆధునిక కవిత్వం లేదా ఆధునిక విభాగంలో ఏమేం పాఠాలు ఉన్నాయి, తర్వాత నెక్స్ట్ వచన విభాగంలో ఏం పాఠాలు ఉన్నాయి, వ్యాకరణం ఏ విధంగా ఉంది. నేను తర్వాత అంటే ఈ సిలబస్ అయిపోయిన తర్వాత తర్వాత క్లాసులో కేవలం నేను చెప్పినటువంటి క్లాసులు కనుక విన్నట్లయితే మీరు అత్యధిక మార్కులతోటి ఉత్తీర్ణత సాధిస్తారండి. కాబట్టి thank you. ఇప్పటి వరకు కనుక మన ఛానల్ కనుక ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please subscribe to my channel. అంటే మన Time of study, మన ఛానల్ పేరేంటి, టైమ్ ఆఫ్ స్టడీలో మనం పూర్తిగా అంటే తెలుగుకు సంబంధించి ఇంపార్టెంట్ క్వశ్చన్స్, అదేవిధంగా ఈ తెలుగు యొక్క పాఠాలను కూడా మీకు వివరంగా అంటే క్లుప్తంగా నేను వివరిస్తాను అండి. కేవలం నా యొక్క పాఠాలు వింటే మీరు అక్కడ ఎగ్జామ్లో డైరెక్ట్గా రాయడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. Thank you.